హలో అండి, welcome to Vigna channel. ఈరోజు గోంగూర చికెన్ అండి. ఎలా చేసుకోవాలో ఏంటి అన్నది చూద్దామండి. చాలా చాలా యమ్మీ యమ్మీ అండి. ఎవరికి నచ్చదండి గోంగూర చికెన్ అంటే? చాలా ఈజీ ప్రాసెస్ అండి, కాకపోతే కొంచెం టైం టేకెన్ పడుతుంది అంతే. చూడండి, నేను ఒక 6 కట్టలు తీసుకున్నానండి గోంగూర కట్టలు. శుభ్రంగా పసుపు ఉప్పు వేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. చక్కగా ఇవి చిన్న చిన్న ముక్కలుగాన కట్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్నవన్నీ కూడా అంతా నీట్గా వాష్ చేసి పెట్టుకొని అర కేజీ చికెన్ తీసుకున్నానండి. 6 కట్టలు గోంగూరకి అర కేజీ చికెన్ తీసుకున్నానండి నేను. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది కూరకి. ఆయిల్ తీసుకున్నాను. వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 6-7, ఎండుమిరపకాయలు ఒక 4, 2 కరివేపాకు రెమ్మలు, జీలకర్ర, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఓ 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక ఈ వెల్లుల్లిపాయ రెబ్బలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ పోపు దినుసులు వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా వేసుకొని ఇవి బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఇది కూడా బాగా వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకున్నానండి. తర్వాత చికెన్ కడుక్కొని పెట్టాం కదండి, ఆ చికెన్ కూడా ఇందులో వేసేసుకున్నాను. ఇందులో వాటర్ రిలీజ్ అయినంత వరకు బాగా కలుపుకోవాలండి శుభ్రంగాన. వాటర్ రిలీజ్ అయ్యాక దీనికి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కారం కూడా దీనికి కొంచెం ఎక్కువే పడుతుందండి. గోంగూర పులుపు కదండి, కారం కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. వేసుకొని నేను ఫస్ట్ ఒక 3-4 స్పూన్లు వేసుకున్నాను. అది ఇంకా సరిపోలేదండి, మరొక స్పూన్ మళ్ళీ వేసానండి. వేసి అలాగ సిమ్లోనే ఒక 20 నిమిషాలు ముక్క మెత్తబడినంత వరకు 20 మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంచాలండి. ముక్క మెత్తపడింది దగ్గర అయిందన్నాక గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని గోంగూర కడిగి కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసుకొని అలా సిమ్లోని కలుపుతూ ఒక 20 to 25 minutes time పడుతుందండి. కొంచెం ఓపిక పట్టాలి, మనకి మంచి టేస్టీ టేస్టీ వంట రావాలంటే కొంచెం టైం పడుతుంది. అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 20 to 25 minutes వరకు దగ్గరగా అయినంత వరకు వేపుకోవాలండి. మొత్తం చికెన్కి ఆ గోంగూర అంతా పట్టుకోవాలండి. మొత్తం ఉప్పు కారం అన్నీ కూడా అడ్జస్ట్మెంట్స్ చూసుకోవాలండి ఈ టైంలోని. అన్నీ పట్టిన తర్వాత బాగా దగ్గరికి అయిపోయిందండి. చూడండి, ఒక 20 నిమిషాల తర్వాత నేను చూపిస్తున్నాను. ఆయిల్ కూడా రిలీజ్ అయిపోయింది. చికెన్ గోంగూర పట్టేసింది శుభ్రంగా. చాలా బాగా మంచి వాసన కూడా వస్తుందండి. గోంగూర చికెన్ రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి.
ఇక్కడ ఇంకా ఈ స్టేజ్కి మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇంకా అయిపోయినట్టే. వేడివేడి అన్నంలో కొంచెం 2 ముద్దలు కలుపుకొని తిన్నామంటే ఇంకా తినాలనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలా నచ్చింది అనేది చూసి నాకు కామెంట్ బాక్స్లో మీ కామెంట్ కూడా నాకు పెట్టండి. Thank you అండి. Thank you for the watching అండి. నాకు బాగా నచ్చిందండి. పులుపు, కారం అన్నీ సరిపోయాయండి. ముక్క కూడా చాలా మెత్తగా పడింది. ఒకసారి మీరు ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. Thank you అండి. బాయ్ బాయ్ అండి.